ఆయన?
నేను నా వీడియో ఏదైతే ఉందో డ్రెస్ చేంజ్ చేసుకున్నదే దేవుడి సాక్షిగా ఫస్ట్ వీడియో అండి.
అసలు డే 1 మీరు అక్కడికి వెళ్ళిన వెంటనే మీ వీడియో రికార్డ్ అయిపోయిందా?
నేను డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. నేను పార్టీకి వెళ్ళాము అక్కడికి. ఆ రోజు నేను డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. రూమ్ లో కెమెరా ఉంది.
మీరు చూసుకోలేదా?
కెమెరా చూసుకోలేదు. నాకు వాళ్ళ ఇల్లు తెలియదు కదండి. ఇప్పుడు ఇల్లు తెలిస్తే అక్కడ కెమెరా ఉంటుందని తెలుస్తుంది నాకు.
ఓకే.
నాకు తెలియదు.
అంటే ఇప్పుడు ఇదంతా ఏ ఇయర్ లో జరిగింది అనుకోవచ్చు?
2022 అక్టోబర్ లో జరిగింది.
2022 అక్టోబర్ అంటే మనం ఏమి జమానాలో లేము, మొన్న మొన్ననే జరిగింది ఇది.
అక్టోబర్లో జరిగింది. అవును. అవును, మొన్న మొన్నే జరిగింది.
సో ఎన్నోసార్లు మీడియా ఛానల్లో కూడా హెచ్చరికలు చేస్తూనే ఉన్నారు, అమ్మా తల్లి ఆడపిల్లలు డ్రెస్ చేంజ్ చేసుకునేటప్పుడు మీ చుట్టూ పరిసరాలు ఒకసారి చూసుకోండి చూసుకోండి అని చెప్తున్నా ఉన్నారు కదా, మరి మీరు ఎందుకు ఆ చిన్న లాజిక్ మర్చిపోయారు అక్కడ?
అవును. అవును, ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు అది లాజిక్ అంటే నాకు కూడా ఎప్పుడు ఇలాంటి దెబ్బ తగలలేదండి. ఇలాంటి పీపుల్ కూడా నా సరౌండింగ్స్ ఎవరు లేరు. రాజ్ తరుణ్ కానివ్వండి, అతని ఫ్రెండ్స్ కానివ్వండి, ఈవెన్ మూవీ ఇండస్ట్రీ ఫ్రెండ్స్ అయినా సరే నన్ను ఎప్పుడు వాళ్ళ ఇంట్లో అమ్మాయిలాగే చూసుకున్నారు. సేఫ్ హ్యాండ్స్ లోనే ఉన్నాను నేను. ఇలాంటి ఒక బ్యాచ్ ఉంటారని కూడా నాకు తెలియదు. అండ్ మేము వెళ్ళడం కూడా ఆ రోజు రాజు కూడా ఉన్నాడు, మేమందరం నా వాళ్ళు అనుకునే వెళ్ళాము.
ఓకే.
ఇలా అవుతుందని కూడా నాకు తెలియదు. వాళ్ళొక అమ్మాయిల్ని ట్రాప్ చేస్తారని కూడా నాకు తెలియదు. తెలిసిన బ్యాచ్ అయితే వెళ్ళేదాన్ని కాదు కదా. నాలాగా ఇంకొక అమ్మాయికి జరగకూడదు, ఇంకొక కొత్త అమ్మాయి వెళ్ళకూడదు అని ఆ రోజు నేను డిసైడ్ అయ్యి ఫైట్ చేశాను నేను. లేదు నాలుగు గోడల మధ్యలో ఏడ్ చేసి ఉంటే మేబీ ఇలాంటిది అయ్యేది కాదేమో.
సో అప్పుడు మీ మీద అంటే కాఫీ ఆర్ వాటర్ పడింది?
డ్రింక్ పడిందండి. బాల్కనీ లో ఉన్నాము, ఫ్రెండ్స్ ఇట్లా ఆడుతూ ఆడుతూ నా మొహం మీద కొట్టారు.
ఓకే.
సో మొత్తం తడవడం తడిసింది.
పడ్డప్పుడు మీరు డ్రెస్ చేంజ్కి వెళ్తున్నప్పుడు అట్లీస్ట్ రాజ్ తరుణ్ గారికి చెప్పారా?
అక్కడే ఉన్నారు బాల్కనీ లో. You can go into that room అన్నారు. సో నేను డోర్ వెనకాల నుంచే మార్చుకున్నాను.
ఓకే.
డోర్ కూడా ఏం పూర్తిగా ఇట్లా క్లోజ్ చేయకుండా.
ఓకే.
సో ఒకటి ఉంటుంది కెమెరా అని ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తారండి? మనలాంటి మనుషులే, ఫ్యామిలీ హౌసెస్ అనుకున్నాం. మస్తాన్ సాయి కూడా పెళ్ళయింది, ఒక బాబు ఉన్నాడు.
అవునా?
యా అండి, 14 years బాబు ఉన్నాడు అతనికి.
ఓకే.
సో ఫ్యామిలీ ఇల్లులే అనుకుంటాను కదా, ఇట్లా ఒక బ్యాచ్ ఉంటుంది, ట్రాప్ చేస్తారు, వాళ్ళు వీడియోస్ పెడతారు, అప్లోడ్ చేస్తారు అన్నది అలాంటి పీపుల్ అనేది తెలిస్తే అసలు నేను దరిదాపుల్లో కూడా వెళ్ళను. అవన్నీ నాకు ఈ జర్నీలో మొత్తం నేను నా అంతటి నేను తెలుసుకొని ఈ రోజున బయట పెట్టాను నేను.
ఎన్ని రోజుల తర్వాత తెలిసింది మీ వీడియో రికార్డ్ అయిందని మీకు?
ఒక 1 వీక్ అండి.
సో ఈ 1 వీక్ మీతో నార్మల్ ఫ్రెండ్ లాగే ఉన్నారు ఆయన?
నా ఫ్రెండ్ లాగే ఉన్నాడు. అండ్ ఈ 2-3 డేస్ రికార్డ్ అయిన 2-3 డేస్ బ్యాచ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏడిపించడం స్టార్ట్ చేశారు. అండ్ నా మైండ్ లో డౌట్ పెట్టారు, కెమెరా వర్క్ అవుతుంది, రికార్డ్ అయింది, చూసుకో కొంచెం అని. సో నేను వచ్చి వెంటనే రాజుకి చెప్పాను, ఏమై ఉండదులే అలా అని. బట్ నేను ఎప్పుడైతే నా డౌట్ క్లియర్ చేసుకున్నానో ఆ రోజు నా వీడియోతో పాటు 850 ఫొటోస్ అండ్ వీడియోస్ ఉన్నాయి. ఇంటికి వచ్చి వెంటనే రాజుకి చెప్పాను ఇలా ఉంది అని. ఉండనివ్వు పర్లేదు, లేదా మనం మాట్లాడదాము అని అన్నాడు.
పోనీ ఎప్పుడన్నా మరి రాజ్ ఇంటికి పిలిపించి మాట్లాడడం నా?
మాట్లాడాడండి. నేను వరుణ్ సందేశ్కి, రాజ్కి, ఇలా మా క్లోజ్ పీపుల్కి ఎవరికైతే ఉన్నానో వాళ్ళందరికీ చెప్పుకున్నాను వచ్చి.
మస్తాన్ సాయిని కూడా పిలిపించారు, డిలీట్ చేశాడు అని చెప్పాడు. బట్ తనకి ఏదైతే గ్రూప్ లో జరిగిందో ఇలాంటి ఒక సన్నివేశం అతను అది తీసుకోలేకపోయాడు. ఇప్పటి వరకు అతను ఎవరూ ఒక క్వశ్చన్ చేయలేదంట.
ఓకే.
సో మేము కానీ రాజు కానీ మేము అలా చేసిన క్వశ్చన్ ని అతను ఈగోగా తీసుకొని మీకు ఎంత పొగరైతే మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు అన్న దగ్గర అతను ఈగోకి తీసుకొని మళ్ళీ డిలీట్ చేసింది కూడా రిట్రీవ్ చేసి ఫ్రెండ్స్ కి పంపించడం, ఫ్రెండ్స్ కి షేర్ చేయడం, అలాంటివి ఇంటర్నల్ గా డ్యామేజ్ చేసి నాకు రాజ్కి విభేదాలు స్టార్ట్ అయ్యాయి.
కాదు లావణ్య గారు, ఇప్పుడు ఇలాంటి ఒక కాలంలో మనం బ్రతుకుతున్నాం. ఇంత టెక్నాలజీ ఉంది, she teams ఉన్నాయి, పోలీసులు ఉన్నారు, వ్యవస్థ అనేది చాలా చక్కగా ఉందనిపిస్తుంది మనకి.
అవును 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 అవును.
రాజ్కి చెప్పారు, అయిపోయింది. అతను ఈగో హర్ట్ అయింది. ఈగో హర్ట్ అయిన నెక్స్ట్ మినిటే అట్లీస్ట్ మహిళా పిఎస్లు ఉన్నాయి, అక్కడికి వెళ్ళన్న మీరు మేడం మరి ఇట్లా నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, నా వీడియో ఒకటి ఉంది అని అట్లీస్ట్ పోలీస్ వాళ్ళకి అప్పుడే చెప్పాల్సింది కదా.
అసలు నా వీడియో ఒకటి ఉంది అని బయట వాళ్ళకి ఎలా చెప్పుకోగలుగుతాము అండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ రెండోది మస్తాన్,
నేను అందుకే చెప్తుంది మహిళా పోలీస్ స్టేషన్కి మీరు వెళ్ళాల్సింది.
అసలు మహిళా పోలీస్ స్టేషన్ ఒకటి ఉందని కూడా నాకు అప్పటికి అసలు తెలియదు. నేను పోలీస్ స్టేషన్ గడపే తొక్కలేదు.
అసలు ఇవేవి తెలియదు మీకు.
మస్తాన్ సాయి పైన కేసు పెట్టడానికి వెళ్ళినదే నా లైఫ్ లో ఫస్ట్ పోలీస్ స్టేషన్ గడప తొక్కడం.
ఓకే.
నేను అంతకు ఇప్పుడు లావణ్య ఏదో నార్సింగ్ పోలీస్ స్టేషన్ రెగ్యులర్ గా వెళ్ళిపోతుంది ఇది అంటున్నారు, కానీ మస్తాన్ సాయిది ఫస్ట్ కేసే అండి నేను పోలీస్ స్టేషన్ గడప తొక్కడం. నేను నా పైన అంత దాడి చేశాక, కొట్టిన తర్వాత, తను అసాల్ట్ చేశాక నేను పోలీస్ స్టేషన్ న్యాయం ఉందని నమ్మకంతోనే నేను వెళ్ళాను. కానీ అల్టిమేట్ గా వాళ్ళు ఒక చార్జ్ షీట్ కూడా నేను వేయించలేకపోయాను.
ఇప్పుడు అనిపిస్తుందా అరే ఆ రోజే పిఎస్కి వెళ్ళి ఉంటే ఇంతవరకు వచ్చేది కాదు ఇదని?
వాళ్ళు అలా అని కాదండి, ఆ రోజు పిఎస్కి వెళ్ళినా సరే నాకు న్యాయం దొరికేది కాదు అనిపిస్తుంది.
సో రాజ్కి చెప్పారు, అదంతా అయిపోయింది. సరే ఇదంతా పక్కన పెట్టేస్తే ఇది జరిగిందని డే వన్నే మీరు అతన్ని ఇది అని తెలుసుకున్నారు, అదంతా అయిపోయింది. నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు, కానీ చాలా వరకు ఉన్నటువంటి డౌట్స్ చాలా మందికి కూడా ఇప్పుడు మీరే అన్నారు ఇంకా కూడా నన్ను బ్యాడ్గా పోర్ట్రే చేస్తున్నారు అని.
ఇప్పటికి కూడా నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి మొన్న కూడా ఏం కేసు పెట్టానండి, నా వీడియోస్ ఉన్నాయి అని. యూట్యూబ్ లో ఏం రిలీజ్ అవుతున్నాయి బహిరంగ, సింపుల్.
అవును.
మస్తాన్ సాయి అనుకున్నది అతను ఏ విధంగా అయినా చేస్తాడు.
ఓకే.
అది నాకు డే వన్ అర్థమైపోయింది. వాళ్ళ అతను తీసే వీడియో ఫార్మాట్స్ కానివ్వండి, అతను దాపెట్టుకున్న విధానాలు కానివ్వండి, అది మాకు అప్పుడే అర్థమైపోయింది. ఇప్పుడు కూడా పెట్టాను, అతను అరెస్ట్ అయ్యాడు, రిమాండ్ లో ఉన్నాడు. అయినా సరే శేఖర్ బాషా అనే వ్యక్తి త్రూవో లేకపోతే ఏదైనా పేర్లు కూడా నాకు వద్దు, బహిరంగ యూట్యూబ్ లో రిలీజ్ అవుతున్నాయి. మాకు అదే రోజు థ్రెట్ చేశాడు. కేవలం రాజ్ తరుణ్ అనే వ్యక్తి ఉన్నాడు, అమ్మాయి బయటికి రాదు అన్న ధీమాలో వాళ్ళు ఉన్నారు.
ఓకే.
కానీ రిలీజ్ చేయడం అన్నది ఆ రోజైనా ఈ రోజైనా కంప్లైంట్ పెడితే చేయాలన్నది కామన్.
ఇప్పుడు ఈ డ్రగ్ అంతా కూడా ఈ వీడియో తర్వాత జరిగింది, అయితే వీడియోకి ముందు జరిగింది కాదు.
అవునండి, లేదు, నెవర్ నెవర్, అవును నెవర్.
మీరు రాజ్ తరుణ్ హ్యాపీగా ఉన్నప్పుడు అసలు ఇవేవీ లేవు, అసలు కొంచెం కూడా.
అస్సలు రాజ్ తరుణ్ కి కానీ అతని కి కానీ
మరి మీవి కొన్ని ఆడియోస్ బయటకు వచ్చాయి లావణ్య గారు, సంథింగ్ అవతల ఎవరనేది పక్కన పెట్టేస్తే కొన్ని కొన్ని మీరు మాట్లాడుతున్నాయి కూడా కొంచెం అంటే మేము కూడా కొన్ని వినడానికి ఇబ్బందిగా ఉంది. సరే, దాని గురించి ఎక్కువ మాట్లాడ అవసరం లేదు.
లేదండి, నేను క్లారిఫికేషన్ ఇస్తాను ఎప్పుడు ఏంటి అని.
బట్ అట్లీస్ట్ ఒక్క నిమిషం, అట్లీస్ట్ మీరు రాజ్ తరుణ్ అంతగా ప్రేమించారు, రాజ్ తరుణ్ కూడా మిమ్మల్ని అంతగా ప్రేమించారు. ఇప్పుడు ఎలా అంటే మనం ఒకళ్ళు మనస్ఫూర్తిగా ఇష్టపడి ప్రేమించామంటే వేరే వాళ్ళ నీడ మన మీద పడ్డా కూడా యాక్సెప్ట్ చెయ్యం.
అవును అవును అవును,
అలాంటిది కొన్ని వీడియోస్ మీవి అవతలతో కొంచెం ఏదో వేరేలా అనిపిస్తూ ఉన్నాయి. మరి అప్పుడు రాజ్ గుర్తు రాలేదా మీకు?
ఎగ్జాక్ట్లీ. అవన్నీ నేను ప్రిజన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత, ఏ వీడియో అయినా ఏ ఆడియో అయినా సరే నేను ప్రిజన్కి వెళ్ళక ముందు కాదండి, రాజ్ మీద కేసు పెట్టే 2 నెలల ముందు నేను ప్రిజన్ నుంచి బయటకు వచ్చా.
ఓకే.
ఇప్పుడు ప్రపంచాన్ని అందరికి కూడా రాజ్ తరుణ్ ప్రియురాలు are Raj Tarun girl friend drug కేసులో ఇరుక్కొని ప్రిజన్కి వెళ్ళింది అన్నది మా కుటుంబాలు, ఈ రెండు కుటుంబాల్లో మాకు చాలా పెద్దది.
wife.
అది నేను చేయలేదు ఆ పని. అందులో పెడ్లర్ సెక్షన్ అని వేశారు. 43 రోజులు ఉన్నాను నేను జైల్లో. బయటకు వచ్చేసరికి సరే అది కూడా పక్కన పెట్టేస్తే, నేను జైల్లో ఉన్న ప్రతి రోజు నేను రాజుకి క్షమాపణ చెప్పుకుంటూ నీ మాట విని ఉంటే బాగుండేదేమో అని అనుకుంటూ అనుకుంటూ బయటకు వచ్చేసి చూసరికి రాజు ఇంట్లో లేడు. రాజు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను దేని గురించి ఇది చేయాలి? ఆ రోజు నుంచి నేను ఒంటరిగా ఉన్న మహిళని ఒంటరిగానే నేను మాట్లాడుతూ పోరాడుకుంటూ నేను ఇక్కడ వరకు ఫైట్ తీసుకొని వచ్చాను.
ఓకే.
అవన్నీ ఏది ముందు మాట్లాడలేదు, రాజ్ తరుణ్ మోసము చేయలేదు, ఏ తప్పు చేయలేదు.
సో తర్వాత అయినా కానీ మరి ఇవన్నీ చూస్తుంటే లావణ్య కావాలని కవ్వింపు చర్యలు చేస్తుందిరా అన్న వేళ కూడా వస్తూ ఉన్నాయి బయటికి. ఇప్పుడు మీరు కూడా చూస్తూనే ఉన్నారు, ఇది మేమంటుంది కాదు, సో చాలా మంది అంటూనే ఉన్నారు.
అవునండి, ఇప్పుడు మస్తాన్ సాయి రికార్డ్ చేస్తాడని కూడా నాకు తెలుసు. తెలిసినా నేను మాట్లాడాను అంటే నేను ఒకటి నాది నేను నిరూపించుకోగలను. అండ్ నేను ఫిజికల్ గా దాడి చేయలేనండి, డబ్బు రూపంలో పెట్టలేను.
ఓకే.
నన్ను నేను ఇంకా ఏ విధంగా కాపాడుకోగలను బయటికి ఇన్ని నిందల్లో?
సో మంచిగా ఉండే అది రిలేట్ చేసుకుందాం అనుకున్నారు ఇంకా.
మంచిగా ఉండే డిలీట్ చేసుకున్నాను, మంచిగా ఉండే మాట్లాడుకున్నాను, నమ్మించాను. నేను ఓపెన్ గానే చెప్తున్నాను, ఇందులో దాపెట్టుకోవడానికి కూడా ఏం లేదు. అండ్ ఇప్పుడు ఇక్కడ ఎవరినో ప్రూవ్ చేసుకోవడానికి కూడా కాదు, నేను కేసు పెట్టాను, లీగల్ గానే ఫైట్ చేసుకుంటాను. ఈ రోజు కూడా నాకు మళ్ళీ మీడియా ముందుకు రావాలని కూడా లేదు. ఎందుకంటే ఏది వచ్చినా సరే ఇంకా లావణ్య ఏది మాట్లాడినా తప్పే చూపెట్టాలి అన్న కోణంలో వెళ్తున్నప్పుడు నేను తప్పు మాట్లాడాను, తప్పు చేశానని నేనే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అవుతున్నాను ఆల్రెడీ. మళ్ళీ ఇందులో తప్పు కనిపించలేదా అంటే నేను ఓపెన్ గా బహిరంగ చెప్తున్నాను, నేను మాట్లాడాను. అవన్నీ కూడా రివెంజ్ అనే మీరు అనుకోండి, వాళ్ళు ఒక రకంగా రివెంజ్ కి తీసుకెళ్తున్నారు, నేను ఒక రకంగా తీసుకెళ్ళాను.
సో ఇప్పుడు ఫైనల్ గా అల్టిమేట్ గా మంచితనంతో సాధించలేకపోయారు కాబట్టి ఇప్పుడు లీగల్ గా వెళ్తున్నారు.